నమస్తే ఫ్రెండ్స్, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయక చవితి రోజు ఉదయం ఏమేం ప్రసాదాలు చేశానో చూపించబోతున్నా. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకోవాలి. ఈ కప్పుతో 3 కప్పులు వాటర్ వేసుకోవాలి. ఒక స్పూన్ బెల్లం తురుము వేసుకోవాలి. ఈ వాటర్ అంతా బాగా మరిగిన తర్వాత 2 కప్పులు బియ్యం పిండి వేసుకోవాలి. ఈ పిండినంతా బాగా మిక్స్ చేసుకుని కొంచెం పిండి గట్టిపడిన తర్వాత మూత పెట్టుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇదంతా చల్లారనివ్వాలి. ఇప్పుడైతే కుడుములు చేయడం కోసం ఒక బౌల్లో వాటర్ పెట్టుకుని కొద్దిగా బెల్లం, కొద్దిగా సాల్ట్ వేసుకుని ఈ వాటర్ని అంతా మరిగించుకోవాలి. ఆ తర్వాత బియ్యం రవ్వ తీసుకోవాలి. కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. నానబెట్టుకున్న శనగపప్పుని వేసుకోవాలి. ఈ శనగపప్పు అయితే నైట్ నానబెట్టుకుని ఉంచుకోవాలి. ఇవన్నీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత 2 స్పూన్లు కొబ్బరి తురుము వేసుకోవాలి. మరిగించుకున్న వాటర్ వేసుకుని ఈ పిండినంతా బాగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ అయితే బాగా మరగాలి. చాలా మరిగి వాటర్ వేసాను. ఈ పిండి అయితే చాలా వేడిగా ఉంది, అందుకే స్పూన్తో కలుపుతున్నా. ఈ పిండినంతా ఇలా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ రవ్వ అయితే కొంచెం వేడి తగ్గిందనమాట. ఈ వేడి వాటర్కే బాగా ఉడికింది. ఇప్పుడైతే కుడుములు చేసుకోవాలి. ఇలా కుడుములు చేసుకోవాలి పిండినంతా. చూడండి, రవ్వనంతా ఇలా అన్నీ కుడుములు చేసుకుని ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. రవ్వ కుడుములు అయితే చేయడం అయిపోయింది. ఇప్పుడైతే ఈ కుడుముల్ని ఉడికించుకోవాలి. కుడుములు ఉడికించడం కోసం ఒక బౌల్ పెట్టుకుని ఒక గ్లాస్ వాటర్ వేసుకుని ఒక చిల్లుల గిన్నె పెట్టుకోవాలి. ఇలా అరిటాకు కానీ ఒక క్లాత్ కానీ వేసుకుని ఈ కుడుముల్ని పెట్టేసుకోవాలి. ఈ కుడుములన్నీ ఇలా పెట్టేసుకున్న తర్వాత మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇప్పుడైతే కొబ్బరి నంజి చేయడం కోసం ఒక కడాయి పెట్టుకుని ఒక కప్పు బెల్లం వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని ఈ బెల్లాన్ని అంతా బాగా కరగనివ్వాలి. ఈ బెల్లం అంతా ఇలా కరిగిన తర్వాత కొద్దిగా ఇలాచీ పొడి వేసుకోవాలి. ఆ తర్వాత తురిమిన కొబ్బరిని వేసుకుని మిక్స్ చేసుకోవాలి.
ఈ కొబ్బరి నంజుని బాగా మిక్స్ చేసుకోవాలి. స్వీట్ అయితే దగ్గర పడే వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, కొబ్బరి నంజు అయితే రెడీ అయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఇదంతా చల్లారనివ్వాలి. ముందుగా ఉడికించుకున్న బియ్యం పిండి అయితే చల్లారింది. ఇప్పుడైతే ఇది బాగా పిసుకుతూ చపాతీ ముద్దలా కలుపుకోవాలి. ఈ పిండిని అయితే బాగా మిక్స్ చేసుకుంటూ ఇలా చపాతీ ముద్దలా కలుపుకోవాలి. ఇప్పుడైతే ఈ పిండితో మోదకలు మనకిష్టమైనవన్నీ చేసుకోవచ్చు అన్నమాట. ఇదే పిండితో చాలా రెసిపీస్ చేసుకోవచ్చు. నేను ఇప్పుడైతే మోదకలు చేస్తున్నాను. చేతులకి కొంచెం నెయ్యి రాసుకుని ఇలా కొద్దిగా పిండిని తీసుకుని ఇలా రౌండ్గా చేసుకున్న తర్వాత మనం చేసుకున్న కొబ్బరి స్వీట్ని పెట్టుకుని లడ్డూలా చుట్టేసుకోవాలి. కొబ్బరి నుంచి బయటికి రాకుండా ఇలా నీట్గా చుట్టేసుకోవాలి. చూడండి, ఇలా చుట్టేసుకోవాలన్నమాట. కొన్ని ఇలా చేస్తాను, కొన్ని మోదకలు చేస్తాను, కొన్ని ఉండ్రాలు చేస్తాను ఇదే పిండితో. ఇంకా చాలా రెసిపీ చేసుకోవచ్చు ఇదే పిండితో. అయితే నేనైతే ఈ మూడు రెసిపీ చేస్తున్నాను ఇదే పిండితో. కొంచెం పిండిని తీసుకుని ఇలా రౌండ్గా చేసుకోవాలి, లేదా చపాతీ కర్రతో కూడా చేసుకోవచ్చు. చపాతీలా చేసుకుని ఇలా కొబ్బరి స్వీట్ పెట్టుకుని కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇలా చేసేస్తున్నాను. వినాయక చవితి రోజు పొద్దుటే స్టార్ట్ చేశానన్నమాట ఈ ప్రసాదాలు. చూడండి, ఇవైతే ఇలా చేసేసుకోవాలి. ఇప్పుడైతే మోదకలు చేస్తాను. మోదకాలు అయితే ఇలా చేసేసుకోవాలి. చూడండి, చాలా నీట్గా వచ్చింది మోదకాలు అయితే. అన్నీ కూడా ఇలానే చేసేసుకోవాలి. ఈ మోదకాలకి డిజైన్ కావాలంటే ఇలా పోర్కి తీసుకుని ఇలా డిజైన్ పెట్టుకోవాలి.
ఓకే చూడండి, మోదకాలు అయితే ఇలా చేసేసుకోవాలన్నమాట చేత్తో. ఇప్పుడైతే కొన్ని ఉండ్రాలు చేస్తున్నాను. ఇదే పిండితో ఈ 3 రెసిపీ చేశాను. ఇంకా పాల తాలికలు చేసుకోవచ్చు ఇదే పిండితో, ఇంకా చాలా రెసిపీ చేసుకోవచ్చు. ఓకే, ఇవన్నీ అయితే చేయడం అయిపోయింది. ఇప్పుడైతే ఉడికించుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని బౌల్ పెట్టుకుని ఒక గ్లాస్ వాటర్ వేసుకుని ఇలా ఒక చిల్లులు గిన్నె పెట్టేసుకుని మనం చేసుకున్న మోదకాలు, ఉండ్రాలు ఇవన్నీ దీంట్లో వేసేసి మూత పెట్టేసి కుక్ చేసేసుకోవాలి. ఓకే, ఇవన్నీ అయితే కుక్ అయిపోయి ఇప్పుడైతే ఒక పోర్క్తో చూద్దాం ఉడికాయో లేవో. చూడండి, చాలా బాగా ఉడికాయి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకుని ఇవి చల్లారిన తర్వాత వేరే బౌల్లోకి తీసేసుకోవాలి. రవ్వ కుడిములు కూడా ఉడికిపోయాయి. ఇవి కూడా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇవి కూడా చల్లారిన తర్వాత వేరే బౌల్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడైతే పచ్చి సెలవుడు చేయడం కోసం ఒక కప్పు బియ్యం పిండి తీసుకోవాలి. 2 స్పూన్లు బెల్లం తురుము వేసుకోవాలి. 2 స్పూన్లు కొబ్బరి తురుము వేసుకోవాలి. ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని మిక్స్ చేసుకోవాలి. సెలవుడైతే రెడీ అయిపోయింది. ప్రసాదాలన్నీ రెడీ అయిపోయాయి. ఇప్పుడైతే కొన్ని మామిడాకులు తీసుకోవాలి. ఇలా కొద్దిగా మామిడాకుల్ని కట్ చేసుకోవాలి. ఈ మామిడాకుల్ని ఇలా కట్ చేసుకున్న తర్వాత కొంచెం ఫోల్డ్ చేసుకుని కొంచెం డిజైన్ చేస్తున్నాను అనమాట. అంటే గుమ్మాలకి మామిడాకులు కట్టడం కోసం ఇలా చేస్తున్నాను.
ఇప్పుడైతే పొడవుగా కాడ ఉంది కదా, ఇది ఇలా లోపలికి పెట్టేసుకోవాలి. ఆ తర్వాత మధ్యలో ఒక ఫ్లవర్ పెట్టి పిన్ కొట్టేసుకోవాలి. ఇలా గుమ్మాలకి మామిడాకులు ఫ్లవర్స్ కట్టుకుంటే చాలా నీట్గా ఉంటుంది పండగలకి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇలా గుమ్మాలకు కట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఒక అట్టను తీసుకుని ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు దీని చుట్టూ మామిడాకుల్ని పిన్ కొట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత పిన్ కొట్టేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా ఈ అట్ట చుట్టూ ఇలా మామిడాకుల్ని పిన్ కొట్టేసుకోవాలి. ఇప్పుడైతే ప్లాస్టర్ తీసుకుని ఇలా ఈ మామిడాకుల మీద పెట్టుకుని ఫ్లవర్స్ అంటించుకోవాలి. ఇలా చామంతి పువ్వుల్ని ఇలా చుట్టూ అంటించేసుకోవాలి. మధ్యలో అయితే ఒక తమలపాకు పెట్టుకోవాలి. చూడండి, చామంతి పూలు అయితే చుట్టూ అంటించా, గులాబీలు లాస్ట్ని పెట్టాను. తర్వాత పసుపు కుంకుమ పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఈ మధ్యలో వినాయకుని పెట్టుకోవాలి. ఇలా వినాయకుని పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఫ్లవర్స్ పెట్టుకోవాలి. ఓకే, వినాయకుని డెకరేషన్ అయితే అయిపోయింది. ఇప్పుడు పత్తిర్లు కూడా పెట్టేస్తున్నాను.
పత్తిర్లు అన్నీ అయితే పెట్టేసాము. ఇప్పుడైతే పూజ చేసుకుంటాము. ఇప్పుడైతే నేను చేసిన ప్రసాదాలన్నీ వినాయకునికి పెడుతున్నాను.
జయం సర్వవిఘ్నోపశాంతి. ఓం కేశవాయ నమః. ఓం నారాయణ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. గోవింద విష్ణు మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర హృషీకేశ పద్మనాభ దామోదర సంకర్ష వాసుదేవ ప్రద్యుమ్న అనిరుద్ధ పురుషోత్తమ అర్జున నరసింహ అచ్యుతాయం జనార్దన ఉపేంద్ర హరే శ్రీకృష్ణాయ నమః. ఓం సత్పూర్కాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం ఆకువాహాయ నమః. హేరంబాయ నమః. లంబోదరాయ నమః. ఓం గణనాథాయ నమః. ఓం గణేశాయ నమః. ఓం స్థూలకంఠాయ నమః. ఓం స్కందగ్రంజాయ నమః. పాశహస్తాయ నమః. గజవక్త్రాయ నమః. విఘ్నహంత్రేయ ఫాలచంద్రాయ నమః. ఓం సర్వేరాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః.
ఓకే ఫ్రెండ్స్, మా పూజ అయితే అయిపోయింది. మళ్ళీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.